హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు పలమనేరులో వచ్చేసి ఏది వీధి? అంకిశెట్టి వీధిలో అయితే ఉన్నాము. ఈరోజు ఏడవ రోజు అన్నమాట. ఈరోజు కూడా మనకు వినాయకుని అయితే చూశారు కదా, వెరైటీ అయితే మనకు ఇక్కడ ఉయ్యాలలో వచ్చేసి వినాయకుని అయితే ప్రతిష్ఠించారు. చాలా అద్భుతంగా అయితే ఉంది, వెరైటీగా అయితే ఉంది. ఇప్పుడు ఎన్నేళ్ళ నుంచి ఇక్కడ ప్రతిష్ఠిస్తా అన్న?
51.
51 సంవత్సరాల నుంచి ఇక్కడ ఇదే ప్లేస్లో వచ్చేసి వినాయకుని అయితే దగ్గర 51 సంవత్సరం నుంచి ఇక్కడ వినాయకుని అయితే ప్రతిష్ఠిస్తూ చూశారు కదా, చాలా ఆహ్లాదకరంగా అయితే ఉంది. పైన గరుడ పక్షిని అయితే పెట్టారు, చూశారు కదా.
శైలేష్, అది పెట్టరా, బెడ్డి బెడ్డి కూర్చోబెడతావు.
ఇక్కడ పలమనేరులో వచ్చేసి ప్రతి ఏడు వచ్చేసి ఒక విశిష్టత అంటే ఇక్కడ ఈ అంకిశెట్టి వీధిలో అయితే ఉంటుంది అన్నమాట. ఈ సంవత్సరం కూడా గరుడ పక్షిని మనకు రెక్కలు అయితే అల్లాడుతున్నాయి. కింద వచ్చేసి మనకు ఇక్కడ వినాయకుని వచ్చేసి ఉయ్యాల్లో అయితే పండబెట్టడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఈసారి మనకు డెకరేషన్ చూసుకున్నట్టయితే చాలా ఫ్లవర్స్, ఇక్కడ వచ్చేసి మనకు చేపలు, ఈ వాటర్ ఫాల్స్, ఇప్పుడు మనకు కొలను కూడా అయితే చాలా డెకరేషన్ అయితే ఉంది. చూసారు కదా, చాలా ఆహ్లాదకరంగా అయితే ఉంటుంది.
శైలేష్,
ఎన్ని రోజులకు బాబు ఇది ఇక్కడ?
14 జల్దీ.
14 రోజులు.
19 రోజులు ఉంటుంది, కానీ 14 వస్తే జల్దీ జల్దీ.
14, ఇట్లా నువ్వు ఆ పిల్లలు పక్కకు. అది 14వ తేదీ అయితే జల్దీ అయితే జరుగుతుంది. ఇప్పుడు వరకు ఏమేమి కార్యక్రమాలు చేస్తారు ఇక్కడ?
అది
ఇప్పుడు వరకు అన్నదానం కానీ లేకుంటే ఏమేమి చేసినారు?
ఇది గేమ్స్ పెట్టినారు, గేమ్స్ పెట్టినారు.
ఆ? ఏం గేమ్స్ పెట్టారు?
ఇది వాల్ చైర్, వినాయకుడు చేది, పిల్లో మనకు wall chair, Musical chairs, wall chair.
Musical chair.
ఇది ఇదో ప్లేట్, ఇది స్పూన్ పెట్టుకొని లెమన్ ఎత్తుకొని పోయేది,
స్పూన్ పెట్టుకొని లెమన్
కింద పడకుండా.
కింద పడకుండా మనకు ఒక లైన్ అయితే గీస్తారు. ఆ లైన్ దాటినంత వరకు లెమన్ అయితే కింద పడకుండా వాళ్ళు తీసుకుని వెళ్ళాలి. తీసుకువెళ్ళిన వారికి ప్రైజులు అయితే ఉంటాయి, అంతే కదా?
అంతే.
అవి రెండు చేసినారు. ఇప్పటి వరకు అన్నదానం ఏం చేయలేదా?
చేసినారు.
చేసినారు. ఎన్ని రోజులకు?
రోజు.
రోజు రోజు అన్నదానమా ప్రసాదాలు?
ప్రసాదం.
ప్రసాదాలు. అది ఇప్పుడు వచ్చేసి సెప్టెంబర్ 14వ తేదీ ఇక్కడ వచ్చేసి మన వినాయకుని అయితే 14వ తేదీ జల్దీకి అయితే తీసుకువెళ్తారనమాట. 14 రోజుల వరకు మనకు వచ్చేసి ఇక్కడ అనేకమైన కార్యక్రమాలు, జెంట్స్కి కానీ లేడీస్కి కానీ పిల్లలకి కానీ చాలా చాలా కార్యక్రమాలు అయితే జరుగుతాయి. ఇది అంకిశెట్టి వీధి అన్నమాట. చాలా ప్రతి ఏడు ఒక విప్లవాత్మకమైన ఒక ఒక ప్రత్యేకమైన వినాయకుని అయితే ఇక్కడ ప్రతిష్ఠిస్తారనమాట. పలమనేరు పైన వచ్చేసి, పలమనేరులో కంటే అన్ని దాంట్ల కంటే, అన్ని వినాయకుల కంటే ఇక్కడ ఒక ప్రతిష్టాత్మకంగా వినాయకుని అయితే ప్రతిష్ఠిస్తారు. చూసారు కదా, మనకు పైన వచ్చేసి గరుత్మంతుడు, మనకు ఉయ్యాల వచ్చేసి వినాయకుడు, చాలా ఆహ్లాదకరంగా అయితే ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి సెప్టెంబర్ 14వ తేదీ వినాయకుని జల్లి అయితే జరుగుతుంది అనమాట. అది, ఓకే. సర్లే.